అందరికీ నమస్కారం. ఈరోజు సోషల్ మీడియా అట్లాగే కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చాలా ఊదరగొట్టేస్తున్నాయి. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ట్రోలింగ్ చేస్తూ భీమవరం డిఎస్పి గారికి ప్రతిష్టాత్మకమైన అవార్డు వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు ఫిర్యాదు చేసిన డిఎస్పి గారికి వచ్చిందని చెప్పి నొక్కి ఒక్కానిస్తూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరి ఇష్టం వచ్చినట్టు అలా ట్రోలింగ్ చేసేస్తున్నారు. చేస్తూ రకరకాల క్యాప్షన్స్, తమ్నైల్స్ పెడుతూ బిట్లు బిట్ల కింద బిట్లు బిట్ల కింద చూపిస్తున్నారు. ఏమైందంటే యాక్చువల్గా ఈ అవార్డు అనేది ఒక లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగులోనే ఇది భారత ప్రభుత్వానికి సంబంధించి హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రవేశపెట్టారు. దీనికి ఒక హిందీ పేరు పెట్టారు, కేంద్రీయ గృహమంత్రి దక్షతా పథక్. కేంద్రీయ గృహమంత్రి, హోమ్ మినిస్టర్ పేరు మీద ఇచ్చే అవార్డు ఇది, రాష్ట్రపతి అవార్డు కూడా కాదు. అలాగని చెప్పి నేనేమి దాన్ని ఏమి చిన్న చేయట్లా. అవార్డు అనేది ఒక ప్రోత్సాహకం. అది ఎవరికి ఇచ్చినా, ఎంత చిన్న స్థాయిలో ఇచ్చినా, చిన్నదైనా పెద్దదైనా దాన్ని మనం అభినందించి తీరవలసిందే. కాబట్టి డెఫినెట్గా ఆ ఐదుగురిని కూడా అభినందిద్దాం. నలుగురు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సంబంధించిన నలుగురికి ఇచ్చారు. ఫోరెన్సిక్ సైన్స్కి సంబంధించి బొమ్మకంటి ఫణిభూషణ్ అనే ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ రేంజ్ స్థాయిలో ఉన్నారు. ఆయన ఈ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ సైన్సెస్కి సంబంధించిన స్థాయిలో ఉన్న వ్యక్తి ఆయన. ఆయనకి భారతదేశంలో తొమ్మిది మందికి ఇస్తే అందులో ఒక ఆయన ఆయన ఎవరో బొమ్మకంటి ఫణిభూషణ్ అని ఆయన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆయన. ఎందుకంటే దాని గురించి అంత పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే మిగతాదే వెస్ట్ గోదావరి ఎస్పీకి ఇచ్చారు, ఎడిషనల్ ఎస్పీకి ఇచ్చారు, భీమవరం డిఎస్పీ అంటే ఈ వివాదంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు, ఈ రఘురామకృష్ణరాజు గారు మెన్షన్ చేస్తున్న డిఎస్పీ గారికి ఇచ్చారు. అట్లాగే రఘురామకృష్ణరాజు గారి కాన్స్టిట్యున్సీ ఉండికి సంబంధించిన ఎస్ఐ గారికి కూడా ఇచ్చారు. ఈ నలుగురికి ఇచ్చింది ఒక సబ్జెక్టుకి సంబంధించి, ఒక కేసుకు సంబంధించి వీళ్ళు నలుగురికి ఇచ్చారు. అసలు ఈ అవార్డులు పెట్టినప్పుడే దేన్ని పెట్టారంటే ఒక నాలుగు ఫ్యాకల్టీస్ తీసుకున్నారు. నాలుగు విభాగాల్లో మంచి నైపుణ్యం కనపరిచినా, లేకపోతే శ్రద్ధ వహించినా, లేకపోతే కృషి చేసినా, లేకపోతే దాంట్లో మంచి ఫలితాలు సాధించిన ఆఫీసర్ స్థాయి వాళ్ళకి, ఉన్నత స్థాయి వాళ్ళకి ఇద్దామని చెప్పి. అంటే హోంగార్డులకి, కానిస్టేబుల్కి ఎవరేమో నాకు తెలియదు. ఎందుకంటే అల్టిమేట్గా ఎటు చూసినా ప్రారంభంలో కృషి వాళ్ళదే కనపడుతుంది జనరల్గా. అంటే వీళ్ళ మేధస్తో గ్రూప్ వన్ ఆఫీసర్లు కానీ, లేకపోతే సివిల్ సర్వీస్ ఆఫీసర్స్ కానీ, వీళ్ళ తెలివితేటలతో వీళ్ళు వాళ్ళకంటే కొంచెం మేధస్సు కలిగిన వ్యక్తులు కాబట్టి వీళ్ళ డైరెక్షన్ డెఫినెట్గా ఉంటుంది. కానీ వాళ్ళు కూడా ఫీల్డ్లో వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఇస్తారెవరో తెలియదు. కానీ నాలుగు కేటగిరీలు ఏంటంటే స్పెషల్ ఆపరేషన్స్, అంటే ప్రత్యేకంగా ఏదైనా ఆపరేషన్ చేసి ఎవడో అక్కడ దోకున్నాడో, లేకపోతే టెర్రరిస్ట్ ఆడిని పట్టుకుంటాం కోసం కానీ, ఇటువంటి తీవ్రవాదులు ఏరివేత కార్యక్రమాలు కానీ అటువంటిట్లు కానీ, ఇన్వెస్టిగేషన్ ఈ పరిశోధన చేస్తాలో ఇది ఎలాగెందుకు జరిగింది, ఎలాగెందుకు జరిగింది అంటే కొంచెం మేధస్సు ఉపయోగించేసిన అట్లో కానీ, ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంది కదా, వీళ్ళు ఎవరైనా ఏమన్నా మాట్లాడుకుంటున్నా, ఎవరెవరినా కలుస్తున్నా ఏదో కారణం ఉంది. ఈ దొంగోడెల్లా రౌడీ షీటర్తో కలిశాడు, లేకపోతే ఈ బంగారం షాప్ దగ్గరికి బంగారం దొంగతనం చేసి వాడు చైన్ చైన్ స్నాచర్ వెళ్ళాడు, ఇటువంటి అన్ని ఏ రాజకీయ నాయకుడు ఎవరితో కలిశాడు, ఎవడెవడ పార్టీలోకి జంప్ అయిపోయేలా, ఇటువంటి అన్నీ చేసిన వాళ్ళకి. వాటితో పాటు ఫోరెన్సిక్ సైన్సెస్కి సంబంధించి వీళ్ళు ఏంటంటే గతంలో వెస్ట్ గోదావరిలో చెక్కపెట్టెలో ఒక శవం పెట్టి పార్సిల్ ఏదో చేశారట. దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేసినందుకు గాను ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఈ నలుగురికి కూడా అవార్డులు ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఆ ఎస్ఐ గారికి ఇచ్చారు. ఫోరెన్సిక్ సైన్స్కి సంబంధించి ఈ బొమ్మకంటి పని పనిభూషణ్ గారికి ఇచ్చారు. అది కొంచెం ఫోరెన్సిక్ సంబంధించి ఇది పర్టికులర్గా పేపర్లో, ఈనాడు పేపర్లో రాసింది ఏంటంటే, ఫోరెన్సిక్ విభాగంలో దేశవ్యాప్తంగా తొమ్మిది మందికి పురస్కారాలు లభించగా అందులో ఆంధ్రప్రదేశ్ ఫోరెన్సిక్ సైన్స్ ప్రయోగశాల డిఎన్ఏ విభాగం సహాయ సంచాలకుడు ఫణిభూషణ్ ఒకరు. D G P Harish Kumar Gupta, A P forensic ప్రయోగశాల డైరెక్టర్ పాలరాజులు ఫణిభూషణ్ అభినందించారు. అంతేగాని వీళ్ళ నలుగురిని అభినంద అంటే ఏమో మామూలుగా ఫోన్ చేసి అభినందించారు, ఏం చేసి అభినందించారో మనకు తెలియదు. కానీ ఏంటంటే ప్రెస్టీజియస్ అవార్డు ఒలింపిక్స్లో హండ్రెడ్ మీటర్ డాష్ చాలా ప్రెస్టేజ్, అదేముంటుంది, గోల్డ్ మెడల్ ఒకటే ఉంటుంది. అట్లా కాదు, దీంట్లో భారతదేశం చాలా పెద్దదే, కొన్ని వేల లక్షల మంది ప్రభు ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు కాబట్టి ఎవరెక్కడ ప్రతిభ చూపినా వాళ్ళందరినీ వెలికి తీసి వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో దీనికి లిమిట్ ఏమీ పెట్టలేనట్టున్నారో. సర్దార్ వల్లభాయ్ వల్లభాయ్ పటేల్ గారిని స్మరించుకుంటూ థర్టీ ఫస్ట్ లాస్ట్ మంత్ పదో నెల అక్టోబర్ పదో నెల అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ఈ అనౌన్స్ చేస్తారట ప్రతి సంవత్సరం కూడా. అట్లా పెట్టుకుని ఫిబ్రవరి ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగున ఇది పెట్టారు. ఈ సంవత్సరం ఇచ్చిన అవార్డులు పద్నాలుగు వందల అరవై ఆరు అవార్డులు ఇచ్చారు. అందులో ఈ వివాదంలో చిక్కుకున్న ఈ డిఎస్పీ గారు ఒకళ్ళు. ఈ సందర్భంగా డిఎస్పీ గారికి చెప్పేది ఏంటంటే, రాజకీయ నాయకులు కానీ, ఈ ప్రెస్ కానీ, ఈ వీళ్ళు కానీ వాళ్ళు రెచ్చగొట్టినా, ప్రవోక్ చేసినా, ఏం చేసినా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే కాలమే పరిష్కారం చెప్పుద్ది. మీరు మంచి వాళ్ళు అయితే క్లీన్ చిట్ వస్తుంది. మీరు పవన్ కళ్యాణ్ గారికి ఎవరో పితూరు చేసేట్టు అటువంటి అయితే అదే వస్తుంది రిపోర్ట్లో. కాకపోతే ఏంటంటే రాజకీయ నాయకుల మెంటాలిటీ పర్టికులర్గా ఈ ఇష్యూకి సంబంధించి ప్రజలంతా గమనించవలసింది ఏంటంటే, మెంటాలిటీ ఎట్లాగ ఉంటుందంటే రెండు వెర్షన్లు ఉంటాయి. ఒకటి, మనకి మన ఇంటికి పాము వచ్చింది అనుకోండి, ఏం చేస్తాం? ఎవడైనా అయితే కొట్టి చంపేస్తాడు. కానీ కొంతమంది రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే పాముని జాగ్రత్తగా పట్టించి పక్కోడి ఇంట్లో పడేస్తారు. ఎందుకు? జనరల్గా చూసుకోండి, ఎప్పుడు కూడా మనకి ఊరు చివర ఉన్న వాడితో ఎవరితోనూ గొడవ రాదు. ఎప్పుడు ఇంటి పక్క వాళ్ళతోనే గొడవ గొడవ వస్తుంది. పొలం దగ్గర కూడా సరిహద్దు పొలం వాడితోనే గొడవలు వస్తాయి, సరిహద్దు తగాదాలు అంటారు అట్లే. వీడి ఉద్దేశం ఏంటి, ఆ ఇంట్లో పాడేస్తాడు. పాడేస్తే వీడి మెంటాలిటీ ఎట్లా ఉంటుందంటే, ఈ పాము వెళ్ళి ఆయన కరితే సత్తాడు.
ఇన్ కేసు ఆడే కానీ పావును ముందు చూసాడు అనుకోండి, ఇంట్లోకి రాకముందే గుమ్మంలో తిరుగుతుంటూ చూసాడు, ఆడే కొట్టి చంపేస్తాడు. ఒక బండి నీడికి తప్పిపోయింది, వీడు చంపక్కల్లా. అందుకని చెప్పి అటువంటి రాజకీయ నాయకులు కొంతమంది ఉంటారు. ఎందుకు? ఎవరో ఒక ప్రభుత్వ ఉద్యోగుల్ని రిస్కులో దూర్చి పోతే ప్రభుత్వ ఉద్యోగి పోతాడు, ప్రభుత్వ ఉద్యోగి గెలిచాడా అవతల మనం ఎవరి మీద అయితే ప్రయోగించామో ఆడు పోతాడు. అదే దృష్టితో ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకా కొంతమంది రాజకీయ నాయకులు ఏ విధంగా ఉంటారంటే పావులోడు టైప్లో ఉంటారు. పావులోడు ఏం చేస్తాడు అంటే పొద్దున్నే లేస్తాడు, ఇంత తప్పడ బుట్టలో తాసుపామును పెట్టుకుంటాడు, బజారుకు తీసుకెళ్తాడు, సంతలోను గింతలోను బోరు ఊపుతాడు, అది కొంచెంసేపు పడగెప్పి ఆడుతుంది. ఆడికేమో అక్కడ డబ్బులు వేస్తారో అవన్నీ ఏరుకుని తెచ్చుకుని ఒక క్వార్టర్ హాఫ్ మందు కొనుక్కుని ఇంట్లోకి కావాల్సింది ఏ కూర పుచ్చుకుంటాడు ఆడు, ఆ రైస్ ఏదో ఇచ్చుకుంటాడు అంతే, ఇంకేం ఉండవు. ఆ కూరలోకి వేసుకుంటానికి ఒక పది రూపాయలు పెట్టి సామాన్లు కొని ఇంటికి పోయి పెళ్ళాన్ని వండమంటాడు, ఇటు మందు వేస్తాడు, ఆ ఫుడ్ శుభ్రంగా తినేస్తాడు. అయిపోయిన తర్వాత ఆడు పడుకుంటాడు. పడుకుంటే ఎక్కడ పడుకుంటాడు అంటే కింద పడుకుని ఎక్కడ పడుకున్నాడు తల కింద పెట్టుకునేది ఏంటంటే ఆడికి తలగడ ఆ పాము పెట్టిన బుట్టే. ఆడు పాము ఆయన ఏం చేయదు, ఎందుకు బుట్టలో ఉంది అది. వీడికి అవసరం వచ్చినప్పుడే బుట్ట మూత తీసి ఊదుతాడు, అది డ్యాన్స్ కడుతుంది. మళ్ళీ వీడు అవసరం తీరాక దానికి పెట్టవలసింది పెట్టేసి దాన్ని మూతేసి పడుకోబెడతాడు. ఇటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు అలా లంచగొండులైనా లంచగొండులు కాకపోయినా, వీళ్ళకి అనుకువగా ఉన్నా అనుకువగా లేకపోయినా వాళ్ళు ఎదుర్కొనే పెద్ద సమస్య ఇటువంటి రెండు రాజకీయ నాయకుల దగ్గర. కాబట్టి ఇప్పుడు బీహార్లో అటువంటి రాజకీయ నాయకులే ఉన్నారు ప్రస్తుతం. ఈ గొడవలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మనకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నలుగురు కనపడతారు. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటే నలుగురు కూడా నేను ఇంతకుముందు చెప్పిన దాంట్లోనే ఉన్నారు. ఇంతకుముందు రెండు వీడియోలు చేశాను, ఆ రెండు వీడియోలోనే నలుగురు రాజకీయ నాయకులు ఉన్నారు. వీళ్ళ మెంటాలిటీలు ఆ విధంగా ఉన్నాయి. ఏమవుతుంది ఏంటి అనేది మాత్రం ఇప్పుడు మనకేం తెలియదు, అంత తొందరగా అదేమీ తేలిపోదు. కొంతమంది ఈ పేపర్లలో పెట్టి థంబ్నైల్స్ ఏంటంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కి షాక్, రఘురామ చెప్పింది నిజమైంది, ప్రభుత్వ వర్గాల్లో చర్చ, డిప్యూటీ వర్సెస్ డిప్యూటీ, పవన్ గాలిపోయే, పవన్ ఆదేశాలకు విలువ లేదా, విలువ లేని డీసీఎం పదవి, భీమవరం కాలంలో పవన్ పరువు, ఇన్ని రోజులైనా అరెస్ట్ చేయలేదా, ఇంకా రోడ్డు మీద సంఖ్యలు వేసుకుని తిప్పలేదా, ఇంకా ఉరి తీయలేదా డిఎస్పీని అని పెట్టలేదు. అంతవరకు సంతోషం. మిగతా అన్నీ కూడా పేపర్లో చూసాం. మ్యాక్సిమం ఇదంతా కూడా ఏ టీవీ ఛానల్, శాటిలైట్ ఛానల్స్లో అయితే సాక్షి ఛానల్లో, మిగతా అట్లో అయితే ప్రైవేట్ ఛానల్స్ అటు ఇటు అటు ఇటు అటు ఇటు చెప్తున్నాయి. ఏది ఏమైనా ఇదైతే సమస్య అయితే తేలుతుంది. ఆ పదవికి కానీ ఆ కాదు ఆ ఇచ్చిన ఆ అవార్డుకి కానీ ఈ యొక్క ఇష్యూకి కానీ ఏ విధమైన సంబంధం లేదు. అది ఇచ్చింది ఒక టీంకి చేసిన ఒక చెక్కపెట్టెలో శవం అనే కేసుకు సంబంధించిన ఇష్యూకి అది చేసిన ఇన్వెస్టిగేషన్ నీట్గా చేశారనే ఉద్దేశంతో ప్రభుత్వం అవార్డు ప్రకటించింది. అది ఒక టీంకి సంబంధించింది. ఇది ఇండివిజువల్గా ఈయన సంఘ వ్యతిరేక శక్తులు ప్రోత్సహిస్తున్నాడని చెప్పి ఇండివిజువల్గా ఈయన మీద ఎంక్వైరీ చేయమని చెప్పి గవర్నమెంట్ నిర్ణయించుకుందా. రెండు వేరు వేరు ఇష్యూలు. ఏమి తెలిసినా అది మన మంచికే. కాకపోతే దీని ఫలితం అనేది నా ఎక్స్పెక్టేషన్ అయితే జాన్యువరి సంక్రాంతి వచ్చే వరకు, జాన్యువరి పద్నాలుగున బరులు ఉంటాయా ఉండవా అనే దాని గురించి ఆలోచిస్తున్నారు చాలామంది. ప్రొక్లైనర్తో పేదవాళ్ళ బతుకులనే కాదు, కోడి పందాల బర్రెలను కూడా ధ్వంసం చేయించని పవన్ కళ్యాణ్ నిరూపిస్తాడా? ఎన్టీ రామారావు, రాజశేఖర రెడ్డి మించిన గొప్ప పుణ్యాత్ముడు త్యాగమూర్తి అయిపోయి చరిత్రలో నిలిచిపోతాడు, లేకపోతే చరిత్రహీనుడిగా మిగిలిపోతాడు. అదే టైటిల్తో అదే తమ్నేల్తో ఒక వీడియో చేసి దానివల్ల జరుగుతున్న అనర్థాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. ఉంటాను. రామాంధ్రరావు, జై హింద్.